అలాంటిది నేను మా అమ్మని అడిగారు నేను పుట్టినప్పుడు ఏమన్నా పెయిన్స్ అని మా అమ్మంది నువ్వు పుట్టినప్పుడు నేను అనుభవించినది పెయిన్స్ భూమి మీద ఏ ఆడది అంత కష్టం పెట్టేవారు అది మా అమ్మ చెప్పింది నా గురించి సరే కళ్యాణ బాబు ఎలాగా గొప్ప విషయం అంటే నేను షాక్ అయ్యా వాడు పుట్టినప్పుడు నాకు పెయిన్ అనేది కొంచెం కూడా తెలియదురా అలాగా నాకు పెయిన్ లేకుండా పెయిన్ ఇవ్వకుండా పుట్టాడు ఈ విషయం నేను కొంచెం షాక్ అయ్యాను అదేంటమ్మా కనీసం పెయిన్స్ ఉంటాయి కదా ఏమోరా నాకు ఏ మాత్రం పెయిన్ తెలియకుండా పుట్టాడాను సో నేను ఏమంటానంటే పుట్టేటప్పుడు కన్న తల్లికి కూడా ఏమాత్రం నెప్పి బాధ ఇవ్వకుండా పుట్టిన పవన్ కళ్యాణ్ లాంటాడు అలాంటి నాయకుడు ఈ కూటమి భాగస్వామ్యంలో ఉప ముఖ్యమంత్రిగా ఉన్న నాయకుడు ప్రజలకి ఎందుకు బాధలు రాణిస్తాడు వాళ్ళకి ఏ బాధలు కష్టాలు రాకుండా గుండెల్లో పెట్టుకొని చూసుకుంటాడు అది మనం కళ్ళారా ఈరోజు చూస్తున్నాం ఇప్పుడు మనం చూస్తున్నది ఆవగంజలో అరవంతు మాత్రమే కూటమి భాగస్వామ్యంలో పవన్ కళ్యాణ్ గారి భాగస్వామ్యంలో జరుగుతున్న కూటమి ప్రభుత్వం పరిపాలన ఆవగింజల బలం బలమిచ్చి నడిపినట్టి నా తెలంగాణ కోటి రతనాల వీణ నా తెలంగాణ కోటి రతనాల వీణ అలాంటి కోటి దివిటీల అలాంటి కోటి దివిటీల కాంతి జ్యోతి తెలంగాణకు ఆ రోజున కరెంట్ షాక్ తగిలి చనిపోబోయిన నాకు కొండగట్టు ఆంజనేయుడి దయ తెలంగాణ అన్నదమ్ముల దీవిన నన్ను ప్రేమించే ప్రజలందరి దీవిన నాకు పునర్జన్మనిచ్చింది తెలంగాణ భూమి భూమి అలాంటి తెలంగాణ నేల తల్లికి నా వందనాలు హృదయపూర్వక వందనాలు అలాంటిది నేను మామనడిగా నేను పుట్టినప్పుడు ఏమన్నా పెయిన్స్ అనుభవించామా అని మా అమ్మంది నువ్వు పుట్టినప్పుడు నేను అనుభవించిన పెయిన్స్ భూమి మీద ఏడది అనుభవించలేదు అంత కష్టం పెట్టేవాడు అది మా అమ్మ చెప్పింది నా గురించి సరే కళ్యాణ బాబు ఎలాగా గొప్ప విషయం నేను షాక్ అయ్యా వాడు పుట్టినప్పుడు నాకు పెయిన్ అనేది కొంచెం కూడా తెలియదురా అలాగా నాకు పెయిన్ లేకుండా పెయిన్ ఇవ్వకుండా పుట్టాడు ఈ విషయం నేను కొంచెం షాక్ అయ్యా అదేంటమ్మ కనీసం పెయిన్స్ ఉంటాయి కదా ఏమోరా నాకు ఏ మాత్రం పెయిన్ తెలియకుండా అని సో నేను ఏమంటానంటే పుట్టేటప్పుడు కన్న తల్లికి కూడా ఏమాత్రం నెప్పి బాధ ఇవ్వకుండా పుట్టిన పవన్ కళ్యాణ్ అంటాడు అలాంటి నాయకుడు ఈ కూటమి భాగస్వామ్యంలో ఉప ముఖ్యమంత్రిగా ఉన్న నాయకుడు ప్రజలకి ఎందుకు బాధలు రాణిస్తాడు వాళ్ళకి ఏ బాధలు కష్టాలు రాకుండా గుండెల్లో పెట్టుకొని చూసుకుంటాడు అది మనం కళ్ళారా ఈరోజు చూస్తున్నాం ఇప్పుడు మనం చూస్తున్నది ఆవ అరవంతు మాత్రమే కూటమి భాగస్వామ్యంలో పవన్ కళ్యాణ్ గారి భాగస్వామ్యంలో జరుగుతున్న కూటమి ప్రభుత్వం పరిపాలన ఆవగింజల అరసాతమే అరశాతమే బలమిచ్చి నడిపినట్టి నా తెలంగాణ కోటి రతనాల వీణ నా తెలంగాణ కోటి రతనాల వీణ అలాంటి కోటి దివిటీల అలాంటి కోటి దివిటీల కాంతి జ్యోతి తెలంగాణకు ఆ రోజున కరెంట్ షాక్ తగిలి చనిపోబోయిన నాకు కొండగట్టు ఆంజనేయుడి దయ తెలంగాణ అన్నదమ్ములు దీవిన నన్ను ప్రేమించే ప్రజలందరి దీవిన నాకు పునర్జన్మనిచ్చింది తెలంగాణ భూమి భూమి అలాంటి తెలంగాణ నేల తల్లికి నా వందనాలు హృదయపూర్వక వందనాలు అలాంటిది నేను మా అమ్మని అడిగారు నేను పుట్టినప్పుడు ఏమన్నా పెయిన్స్ అని మా అమ్మంది నువ్వు పుట్టినప్పుడు నేను అనిపించినది పెయిన్స్ భూమి మీద ఆడదు అనుభవించలేదురా అంత కష్టం పెట్టేవరాని అది మా అమ్మ చెప్పింది నా గురించి సరే కళ్యాణ బాబు ఎలాగా గొప్ప విషయం అంటే నేను షాక్ అయ్యా వాడు పుట్టినప్పుడు నాకు పెయిన్ అనేది కొంచెం కూడా తెలియదురా అలాగా నాకు పెయిన్ లేకుండా పెయిన్ ఇవ్వకుండా పుట్టాడు ఈ విషయం నేను కొంచెం షాక్ అయ్యా అదేంటమ్మా కనీసం పెయిన్స్ ఉంటాయి కదా ఏమోరా నాకు ఏ మాత్రం పెయిన్ తెలియకుండా పుట్టాడు సో నేనేమంటానంటే పుట్టేటప్పుడు కన్న తల్లికి కూడా ఏమాత్రం నెప్పి బాధ ఇవ్వకుండా పుట్టిన పవన్ కళ్యాణ్ లాంటోడు అలాంటి నాయకుడు ఈ కూటమి భాగస్వామ్యంలో ఉప ముఖ్యమంత్రిగా ఉన్న నాయకుడు ప్రజలకి ఎందుకు బాధలు రాణిస్తాడు వాళ్ళకి ఏ బాధలు కష్టాలు రాకుండా గుండెల్లో పెట్టుకొని చూసుకుంటాడు అది మనం కళ్ళారా ఈరోజు చూస్తున్నాం ఇప్పుడు మనం చూస్తున్నది ఆవ అరవంతు మాత్రమే కూటమి భాగస్వామ్యంలో పవన్ కళ్యాణ్ గారి భాగస్వామ్యంలో జరుగుతున్న కూటమి ప్రభుత్వం పరిపాలన ఆవ గింజలు అరశాతమే బలమిచ్చి నడిపినట్టి నా తెలంగాణ కోటి రతనాల వీణ నా తెలంగాణ కోటి రథనాల వీణ అలాంటి కోటి దివిటీల అలాంటి కోటి దివిటీల క్రాంతి జ్యోతి తెలంగాణకు ఆ రోజున కరెంట్ షాక్ తగిలి చనిపోబోయిన నాకు కొండగట్టు ఆంజనేయుడి దయ తెలంగాణ అన్నదమ్ముల దీవిన నన్ను ప్రేమించే ప్రజలందరి దీవిన నాకు పునర్జన్మనిచ్చింది తెలంగాణ భూమి భూమి అలాంటి తెలంగాణ నేల తల్లికి నా వందనాలు హృదయపూర్వక వందనాలు అలాంటిది నేను మా అమ్మని అడిగా నేను పుట్టినప్పుడు ఏమన్నా పెయిన్స్ అనుభవించమాని